Hi, welcome to Tollytube. కొంతమంది నటీనటులు నటించింది అతి తక్కువ సినిమాలే అయినప్పటికీ చెరగని ముద్ర వేస్తారు వాళ్ళ నటనతో. అలా ఒకే ఒక్క సినిమా, ఆ సినిమాలోని ఒకే ఒక్క డైలాగ్తో తెలుగులో బిజీ కమేడియన్గా మారిపోయింది. మరి ఇప్పుడు ఆ కమేడియన్ ఏమైనట్లు, ఎందుకు తెలుగులో కనిపించటం లేదో తెలుసుకుందాం. ఇక ఆమె ఎవరో కాదండి, అసెంబ్లీ రౌడీ సినిమాలో బ్రహ్మానందంకి లవర్గా కనిపించి పాకీజా అంటూ అందరినీ కడుపుబ్బా నవ్వించిందే ఆమె. ఇంతకీ ఈ పాకీజా ఎవరయ్యా అంటే ఈమె తమిళనాడుకు చెందింది. చిన్నప్పటి నుంచే సినిమాల మీద ఉన్న ఆసక్తితో సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. ఇక సినిమా రంగంలోకి అడుగుపెట్టిన తొలినాళ్లలో తమిళ్ సూపర్ స్టార్ అయిన ఎంజీఆర్ ఈమెకి Vasuki అని పేరు పెట్టాడట. ఇక తమిళ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ముఖ్యంగా లేడీ కమేడియన్గా వడివేలు, గౌండ్రమణి వంటి వాళ్లతో కమేడియన్గా ఎన్నో సినిమాల్లో కలిసి నటించింది. తమిళ్లో కమేడియన్గా పాకీజా మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఇక తెలుగులో మనందరికీ బాగా గుర్తుండిపోయిన సినిమా ఏదయా అంటే అసెంబ్లీ రౌడీ అనే చెప్పవచ్చు. అసెంబ్లీ రౌడీ సినిమాలో ఆమె చెప్పిన ఒకే ఒక్క డైలాగ్, బ్రహ్మానందం నీ పేరేంటి అని అడగగానే పాకీజా శుభ్రత పరిశుభ్రత అన్న డైలాగ్ ప్రేక్షకుల్ని పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తుంది. నిజానికి ఇప్పటికీ ఆ డైలాగ్ వినగానే అందరూ నవ్వాల్సిందే. ఆ ఒకే ఒక్క డైలాగ్తో అందరూ పాకీజా పాకీజా అని పేరు చిరస్థాయిగా నిలిచిపోయేలాగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో గుర్తుండిపోయింది. నిజానికి పాపం ఈ పాకీజా అసలు పేరు వాసుకే అయినప్పటికీ మోహన్ బాబు ఆ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో ఆ క్యారెక్టర్కి పాకీజా అని పెట్టడంతో ఇక ఆమె పేరు పాకీజా అని పెట్టేశాడట. అందుకే తెలుగులో ఆమెనందరూ పాకీజా అనే పిలుస్తారు. అలా ఆమె నటించిన మొదటి cinema assembly rowdy blockbuster hit. అందులోని ఆమె కామెడీ ఇంకా హిట్. దాంతో ఆమెకి వరుసగా 20 సినిమాల్లో నటించే అవకాశం తెచ్చిపెట్టింది. వరుసగా పెదరాయుడు, రౌడీ ఇన్స్పెక్టర్, రౌడీ గారి పెళ్ళాం, అమ్మ రాజీనామా, యమజాతకుడు, జంపలకిడి పంబ, సీతారత్నం గారి అబ్బాయి ఇలా ఎన్నో సినిమాల్లో నటించింది. నటించిన ప్రతి సినిమాలో వైవిధ్యమైన పాత్రలతో, తనదైన డైలాగ్ డెలివరీతో, కామెడీతో తెలుగు ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వించింది. తెలుగు మాతృభాష కాకపోయినప్పటికీ చక్కగా తెలుగులో పదాలను పట్టి పట్టి పలుకుతూ అందరినీ తెగ నవ్వించింది పాకీజా. ఇక ఎక్కువగా కనిపించింది ఈమె మనకి తెలుగులో బ్రహ్మానందానికి జోడీగా. అప్పట్లో బ్రహ్మానందం పాకీజా జోడీ అంటే సూపర్ హిట్ కామెడీ పేర్.
కట్ చేస్తే ఇంత స్టార్డమ్ని స్టార్ కమేడియన్ అని అనిపించుకున్న పాకీజా తరువాత తెలుగులో కనపడకుండా పోయింది. అలా కనిపించకుండా పోవడానికి కారణం తనతో పాటు కొత్త కొత్త కమేడియన్లు సినిమా రంగంలోకి అడుగు పెట్టడం, అవకాశాలు తగ్గిపోవడమే. ఇక దాదాపు తెలుగు సినిమా ఇండస్ట్రీ పాకీజాని మర్చిపోతున్న రోజుల్లో ఒకరోజు అకస్మాత్తుగా ఈమె మీడియా ముందుకు కనిపించింది. అది ఎలాగయా అంటే, జయలలిత ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్న రోజుల్లో మీడియా ముందుకు వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచింది. జయలలిత ఆమెకి తల్లితో సమానమని, రోజు ఆమె ఫోటో ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాతే పనులకు వెళ్తామని, ఆమె కట్టుకున్న చీర, తింటున్న తిండి అంతా జయలలిత పెట్టిందే అని, ఆమె త్వరలోనే కోలుకుంటుంది అని చెప్పింది. ఇదేంటబ్బా, తెలుగులో ఒకప్పుడు స్టార్ కమేడియన్ అనిపించుకున్న పాకీజా ఏంటి ఇప్పుడు ఇలా ఉందేంటి అని అనిపించింది ఆమెను చూస్తున్న అప్పట్లో. అస్సలు గుర్తుపట్టలేని విధంగా సాధారణ వ్యక్తిలా కనిపించింది పాకీజా. ఇక దాన్ని బట్టి అర్థం చేసుకుంది ఏందయ్యా అంటే, పాకీజాకి చూడబోతే తమిళ్లో కూడా అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులకి పాకీజా అంటే గుర్తుండిపోయే విధంగా నటించిన ఈ స్టార్ కమేడియన్ ఇప్పుడు ఇలా సినిమా అవకాశాలు లేక అర్ధాంతరంగా తెలుగు సినిమా రంగానికి దూరం అవ్వడం నిజంగా విషాదకరం. ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.